అనవసర విషయాలపై ఆసక్తిని పెంచుకోవడం, అవతల వారి వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూడడం నేడు చాలామందికి వ్యసనంగా మారిపోయింది. పరుగు తీవ్రత పెరిగిన మన ఆధునిక జీవన ప్రయాణంలో మనల్ని మనం సమీక్షించుకోవడానికే సమయం చిక్కడం లేదు. కానీ మనలో చాలామంది నిరర్థకమైన అంశాలను, ఇతరుల ప్రవర్తనను చర్చించుకోవడానికి విలువైన కాలాన్ని వెచ్చించడం దురదృష్టకరం. యువప్రాయంలో ఇలాంటి చర్చలు, సంభాషణలు సరదాగానే అనిపించినా భవిష్యత్ కాలంలో అవి మన జీవితాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి, మనలోని శక్తిని నిర్వీర్యం చేస్తాయి. శుష్క సంభాషణలతో కాలాన్ని వృధా చేయకుండా మౌనానికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వండి. ధ్యానంతో మిమ్మల్ని మరొక శక్తి జనక యంత్రంగా తయారు చేసుకోండి అంటారు స్వామి వివేకానంద. పరిధిని మించి పరుల జీవితాల గురించి పట్టించుకోవడం వల్ల మనం తీవ్రమైన అలజడికి, అలసటకు గురవుతాం. అందుకే మన పని మనం చూసుకుంటూ ఇతరులలోని మంచినే స్వీకరిస్తూ సాగిపోతే వివాదాలకు దూరంగా ఆనందంగా ఉండగలం. అనవసరంగా ఇతరుల జీవితాల్లోకి తొంగి చూడనంత వరకు మన ప్రశాంతతకు, సంతోషానికి ఎలాంటి లోటు ఉండదు. కానీ మనం చాలా సందర్భాల్లో ఇతరుల పట్ల హద్దుమీరి ప్రవర్తిస్తుంటాం, వివాదాస్పదమవుతూ ఉంటాం. తొలి రోజుల్లోనే మనస్సుకు సరైన శిక్షణ ఇవ్వకపోతే అది అనవసర సమాచార సేకరణ యంత్రంలాగా మారిపోతుంది. చాలామందికి చదువుపైన, వృత్తిపైన ఏకాగ్రత కుదరకపోవడానికి ఇదే ముఖ్య కారణం. చెత్తా చెదారమంతా బీరువాలో చేర్చిపెట్టుకున్న తర్వాత ముఖ్యమైన వస్తువులు సర్దడానికి ఇక చోటెక్కడుంటుంది? అదేవిధంగా నిరర్థకమైన సమాచారాన్నంతా బుర్రలో కుక్కిన తరువాత విలువైన విషయాలు ఏ విధంగా వచ్చి చేరతాయి? ఇతరులలోని మేరు పర్వతమంత లోపాన్నైనా ఆవగింజలా చూడాలి, ఆవగింజంత మంచినైనా మేరు పర్వతంలా భావించాలి అంటారు స్వామి వివేకానంద. కానీ తరచూ మనం తద్విరుద్ధంగా ప్రవర్తిస్తుంటాం. ఇతరులలోని గొప్పతనాన్ని గుర్తించే ప్రయత్నమే చేయం. అదే కొద్దిపాటి లోపం వారిలో కనిపించినా ఊరంతా ప్రచారం చేస్తాం. ఇది చాలా సంకుచితమైన స్వభావం. ఈ ప్రపంచంలో ఎవరూ పరిపూర్ణులు కారు, అన్నీ సద్గుణాలనే పుణికిపుచ్చుకోరు. అందుకే వీలైనంత వరకు ఎదుటివారిలోని మంచినే చూడడానికి ప్రయత్నం చేయాలి, మంచిని గురించే చర్చించాలి. దానివల్ల మనలో ఒక ఉదాత్త వ్యక్తిత్వం రూపుదిద్దుకుంటుంది, మనల్ని అజాత శత్రువులుగా నిలుపుతుంది. బుద్ధ చరిత్రను అద్భుతమైన కావ్యంగా వ్రాసిన కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు ఇలా అంటారు: పరిగణింపగరాదు పరుల దోషమ్ములు, పరితపింపరాదు పరుల సిరికి, పరిహసించరాదు నిరుపేదలను గాంచి, పరవశింపరాదు భాగ్యములకు.
అనవసరంగా ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడమే నేడు సమాజంలో జరుగుతున్న ఎన్నో వివాదాలకు, నేరాలకు కారణం. ఇద్దరు కలవడమే ఆలస్యం, మూడో వ్యక్తి గురించి చర్చించడం, విమర్శించడం, తద్వారా తాత్కాలిక ఆనందం పొందడం ఆనవాయితీగా మారిపోయింది. ఇలా పొందే సంతోషం మత్తు పదార్థాలతో వచ్చే తాత్కాలిక సుఖం లాంటిది. ఇలాంటి చర్చలు, చాడీలు మన వ్యక్తిత్వాన్ని, గౌరవాన్ని దిగజారుస్తాయి. శ్రీరామకృష్ణ ధర్మపత్ని అయిన శ్రీ శారదామాత అంటారు, మనశ్శాంతి కావాలంటే ఇతరుల లోపాన్ని ఎన్నడం మానుకో. తప్పులు ఎన్నదలిస్తే నీ లోపాలను చూసుకో. అందరినీ నీవారిగా చేసుకోవడానికి ప్రయత్నించు. ఇక్కడ పరాయి వారెవరూ లేరు. సమస్త లోకాన్ని నీదిగా భావించు అని. ఈ ప్రపంచంలో వక్తలకు కొదవ లేదు, శ్రోతలకే కొదవ. ప్రతి ఒక్కరూ ఇతరులకు ఏదో ఒక ఉపదేశం ఇవ్వాలని, తద్వారా తానొక బోధకుడిగా మారిపోవాలని తపించిపోతూ అడక్కపోయినా ఉచిత సలహాలు ఇస్తుంటారు. ఎవరైనా చేయకూడని పనులు మూడు అని మహానిర్వాణ తంత్రం చెబుతున్నది. స్వీయం యశః పౌరుషంచ గుప్తయే కథితంచ యత్ కృతం యదుపకారాయ ధర్మజ్ఞో న ప్రకాశయేత్. తన ప్రఖ్యాతిని, శక్తియుక్తుల్ని గురించి ఇతరుల ముందు ప్రగల్భాలు పలకకూడదు. ఇది మొదటిది. తాను ఇతరులకు చేసిన ఉపకారాలను ప్రకటించకూడదు. ఇది రెండవది. చాటుమాటుగా తమకు తెలిసిన విషయాలను ఇతరులకు చేరవేయకూడదు. ఇది మూడవది, ముఖ్యమైనది. వేలాది వ్యర్థమైన మాటల కన్నా విన్నంతనే శాంతిని, క్రాంతిని ప్రసాదించే సార్థకమైన మాట ఎవరు చెప్పినా ఆచరించాలి. అలా ఆచరించిన వారికి అమృతత్వం లభిస్తుంది అంటాడు గౌతమ బుద్ధుడు. కాబట్టి ఇతరులలోని ఏ కాస్త మంచినైనా మనస్ఫూర్తిగా నలుగురు ముందు ప్రశంసించాలి. సరిదిద్దుకోవలసిన అంశం ఏదైనా ఉంటే దాన్ని వ్యక్తిగతంగా ఒక్కరే ఉన్నప్పుడు చెప్పి చూడాలి. దీనివల్ల మానవ సంబంధాలు సుసంపన్నమవుతాయి. అందుకే ఓ కవి సరదాగా అన్నాడు, మంచి ఉంటే మైకులో చెప్పండి, చెడు ఉంటే చెవిలో చెప్పండి అని. కాబట్టి నిరంతరం బాహ్య పరిసరాలు, పరుల వ్యవహారాలపై దృష్టి పెట్టడం మానేసి ఆత్మ పరిశీలన చేసుకుంటూ అంతర్ముఖులమవడం మంచిది. అయినా నిత్య జీవితంలో ప్రతి వారికి ఎవరితో ఒకరికి అపార్థాలని వస్తూ ఉంటాయి, అనర్థాలు తెస్తూ ఉంటాయి. పక్కవారితో అభిప్రాయ భేదాలు రావడం సర్వసాధారణమే. కానీ అంత మాత్రం చేత నిరంతరం అపార్థం చేసుకుంటూ ఆగర్భ శత్రువుల్లాగా భావించుకుంటూ వారు మనకు అపకారం చేస్తారని అనుమానపడడం భావ్యం కాదు.
వీలైనంత వరకు మనం విశాలంగా సానుకూలంగా ఆలోచిస్తూ మంచిగా అర్థం చేసుకోవడానికే యత్నించాలి. అంతేగాని లేనిపోనివన్నీ ఊహించుకుంటూ ఆందోళన పడితే చివరికి నష్టపోయేది మనమే. కానీ చాలామంది ఎప్పుడూ ప్రతిదానికి నిష్ఠురాలకు పోతూ ఉంటారు. ఎదుటివారు మంచి ఉద్దేశంతో పలకరించినా పెడర్థాలు తీస్తుంటారు. తమ చుట్టూ అనుమానపు కంచెల్ని కట్టుకు కూర్చుంటారు. ఇలాంటి మానసిక స్థితిలో ఉన్నవారు వారు ప్రశాంతంగా ఉండలేరు, ఎదుటివారిని ఉంచలేరు. చిత్రకూటంలో సీతారామ లక్ష్మణుల వనవాసం చేస్తున్నప్పుడు సేనాసహితుడై వస్తున్న భరతుణ్ణి దూరం నుండే చూసిన లక్ష్మణుడు అతడు తమపై యుద్ధానికి వస్తున్నాడని అనుమానించాడు. భరతునిపైకి ఎదురుదాడికి దిగాలని రాముని ఆజ్ఞ కోసం ఎదురు చూస్తుంటాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు సౌమనస్యంతో భరతుని విషయంలో సానుకూలంగా స్పందిస్తూ అంబాంచ కైకేయీం ఋష్య పరుషంచ ప్రియం వదన్ ప్రసాద్య పితరం శ్రీమాన్ రాజ్యం రాజ్యం మే దాతుమాగతః అంటాడు. శుభలక్షణ సంపన్నుడైన భరతుడు కోపంతో తన తల్లి అయిన కైకేయిని నిలదీసి ఉండవచ్చు. తరువాత నాన్నను ప్రసన్నుని చేసుకుని రాజ్యాన్ని నాకు అప్పగించేందుకు ఇక్కడికి వస్తుండవచ్చు అంటూ భరతుడు తనకు అపకారం చేయాలని మనస్సులో ఎప్పటికీ అనుకోడు అన్న విశ్వాసాన్ని వ్యక్తం చేస్తాడు. అది ఆ పురుషోత్తముడి ఆశావహ దృక్పథం. అలా ఎప్పుడు మనం కీడు కన్నా ముందు మేలే ఎంచేలాగా మనస్సుకు తర్ఫీదునివ్వాలి. ప్రతికూల భావాన్ని వదలి సానుకూల మనస్తత్వం అలవరుచుకోవాలి. ఈ సందర్భంలో వాలి సుగ్రీవుల వృత్తాంతాన్ని గమనిస్తే మాయావితో యుద్ధం చేస్తూ గుహలోకి వెళ్ళిన వాలి రోజుల తరబడి వెనక్కి తిరిగి రాలేదు. పైగా వాలి చేసిన నిస్సహాయ ఆక్రందనలు, గుహ నుండి వచ్చిన రక్త ప్రవాహాన్ని చూసి సుగ్రీవుడు వాలి మరణించాడని భావించి దుఃఖంతో గుహను మూసేసి కిష్కింధకు వచ్చి సచివుల బలవంతంతో రాజ్యభారాన్ని స్వీకరించాడు. ఇంతలో వాలి మాయావిని చంపి కిష్కింధకు వచ్చి తమ్ముణ్ణి అపార్థం చేసుకుని రాజ్యకాంక్షతో కావాలనే సుగ్రీవుడు గుహను మూసేశాడని అనుమానించాడు. సుగ్రీవుడు అసలు విషయం చెప్పి కాళ్ళావేళ్లా పడ్డా వినలేదు వాలి. సుగ్రీవుని భార్యను సంపదను హరించి రాజ్యభ్రష్టుని చేశాడు. ఇట్లా అపార్థాల అనుమానాల ఫలితంగా తనకు తానే అనర్థాన్ని కొని తెచ్చుకొని వాలి చివరకు శ్రీరామచంద్రుని చేతిలో హతమయ్యాడు. కుటుంబ జీవనంలో, కార్యాలయ వ్యవహారాలలో, మిత్ర బృందాలలో ఈ అపార్థాలు చినికి చినికి గాలివానగా మారుతుంటాయి. వీటికి ప్రాథమిక దశలోనే స్వస్తి పలికి భేషజాలకు తావివ్వకుండా చొరవతో ఆత్మీయ హస్తం చాచి మన సహృదయాన్ని చాటాలి. అంతేకాని అనర్థాలనే కలుపు మొక్కలకు అనుమానాలనే జలాన్ని చల్లి అహంకారమనే ఎరువును వేసి మహావృక్షాలుగా పెంచి పెద్దవి చేసుకోకూడదు.
భగవాన్ శ్రీరామకృష్ణ పరమహంస అంటారు, అపార్థాలు పొడసూపినప్పుడు ముందు వారితో మాట్లాడి సుహృద్భావం నెలకొల్పేందుకు ప్రయత్నించు. అలా ప్రయత్నించాక కూడా సఫలం కాకుంటే ఇక దాన్ని గురించి చింతించకు, భగవంతుణ్ణి ధ్యానించు, అంతా ఆయనే చూసుకుంటాడు అంటారు. ఎప్పుడూ అపార్థాలతో అనుమానాలతో బతుకుతున్నామంటే మన మనస్సులో ఎక్కడో ఆత్మన్యూనత ఆవరించి ఉందని అర్థం. తాము పైకి రాకపోవడానికి, తాము అనుకున్నది సాధించలేకపోవడానికి వేరెవరో కారణమని అపోహపడుతూ ఆందోళన చెందుతుంటారు కొందరు. మనోబలం లేకపోవడం వల్లనే అనవసరపు ఆలోచనలతో విలువైన కాలాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. నిజంగా మనలో సత్తా ఉంటే ఎవరూ మన ప్రతిభా ప్రాభవాలకు ఆటంకం కలిగించలేరు. అందుకే Swami Vivekananda, if there be real worth in you, the more are circumstances against you, the more will that inner power manifest itself అంటారు. నీలో యథార్థమైన శక్తి ఉంటే పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నా నీలోని అంతర్గత శక్తి మరింత ఎక్కువగా వ్యక్తమవుతుందని ఉద్ఘాటిస్తారు. బంతిని కిందకు ఎంత వేగంగా కొడితే అంత తీవ్రంగా పైకి లేస్తుంది. అట్లాగే వ్యతిరేక పరిస్థితులలో మనిషి కుంగిపోకుండా పట్టుదలతో తమలోని శక్తియుక్తుల్ని వెలికి తీయాలి. కాబట్టి బాంధవ్యాలలో కానీ బాధ్యతలలో కానీ మానవ సంబంధాలు బీటలు వారకుండా ఉండాలంటే అహంకారం పక్కన పెట్టి ప్రతి ఒక్కరిని ఉన్నతంగా అర్థం చేసుకోవడం శ్రేయోదాయకం. ఒక ఆంగ్ల మేధావి అంటాడు, when nails grow long we cut nails, not fingers. Similarly, when misunderstanding grows up, cut your ego, not your relationship. వేళ్లకున్న గోళ్లు పెరిగితే గోళ్లను కత్తిరించుకుంటామే కానీ వేళ్లను కాదు. అలాగే అపార్థాలు పొడసూపితే పెద్ద మనస్సుతో అహంకారాన్ని తొలగించుకోవాలే కానీ అనుబంధాలని తెగదెంపులు చేసుకోకూడదు అని భావన. నేటి సమాజంలో చాలామంది తిన్నింటి వాసాలు లెక్కిస్తూ ఉప్పు తిన్న సంస్థలకే, ఊతమిచ్చే హస్తాలకే ముప్పు తెస్తున్నారు. అయిన వారు ఆత్మీయులు అన్న విశ్వాసం లేకుండా ఘాతుకాలకు పాల్పడుతున్నారు. కుట్రలు కుతంత్రాలతో తాత్కాలికంగా లబ్ధి పొందే అవకాశవాదులు అంతులేని పాపాన్ని మూటగట్టుకుంటున్నారు. మహాభారతం ఉద్యోగ పర్వంలో విదురుడు ధృతరాష్ట్రుడికి హితోపదేశం చేస్తూ, ఒకరుని చేతి ప్రోపును తదున్నతి ప్రాపునుగాంచి ఎల్ల వెంటకును కొరంతలేక పొగడందగు సంపద నుంది అట్టి దాతకు తుది కీడు చేసిన కృతజ్ఞుని పీనుగునైన రోత పుట్టక కబళింపక కుక్కలు నొడంబడునే కురువంశవర్ధన.
ఒకరిచే పోషింపబడి వారి వల్ల ఉన్నత స్థానానికి చేరుకొని ఏ కొరత లేకుండా జీవిస్తూ అఖండ సంపదను ఆర్జించి చివరికి ఆ దాతకే కీడు చేసేవాని పీనుగును కబళించడానికి కుక్కలు కూడా ఇష్టపడవు అని హెచ్చరిస్తాడు. కానీ నేటి సమాజంలో తమ ఉన్నతికి ఉద్ధతికి కారణమైన వ్యక్తులనే తడిగుడ్డతో గొంతు కోసేటువంటి నయవంచకులు మానవీయ విలువలకే మాయని మచ్చల్లాగా మిగిలిపోతున్నారు. అందుకే చాలా చోట్ల వ్యక్తులకు వ్యక్తులకు మధ్య, ఉద్యోగులకు సంస్థలకు మధ్య సుహృద్భావ సంబంధాలు కొనసాగడం లేదు. ఎవరిని ఎవరు సంపూర్ణంగా విశ్వసించే పరిస్థితి కనిపించటం లేదు. ముఖ్యంగా నేటి తరానికి విశ్వసనీయత, కృతజ్ఞత అనేవి పాతకాలం మాటల్లా తోస్తున్నాయి. తిన్న ఇంటి వాసాలు లెక్కించక తిన్న ఇంటిని తరతరాలు తలుసుకునేవారే నిజమైన విజేతలు. శ్రీకృష్ణుడు హస్తినాపురంలో రాయబార వ్యవహారమంతా ముగిశాక కర్ణుని మాత్రమే తన రథంపై ఎక్కించుకొని ఏకాంత ప్రదేశానికి తీసుకువెళ్ళి, కర్ణ, నీవు ధర్మశాస్త్ర రహస్యాలు బాగా తెలిసినవాడవు, కుంతికి జ్యేష్ఠపుత్రుడివి, దుర్యోధనుణ్ణి వదిలి పాండవుల వైపు చేరు, వారు నీకు బ్రహ్మరథం పట్టి రాజ్యాభిషిక్తుణ్ణి చేస్తారు అంటాడు. దానికి కర్ణుడు, నేను కుంతీపుత్రుడననే విషయం నాకు ఎప్పుడో తెలుసు, కానీ కుంతి నన్ను నదిలో పారవేసినప్పుడు అతిరథుడు రాధ నన్ను చేరదీశారు. ప్రాణాలన్నీ నాపైనే పెట్టుకొని పెంచినటువంటి వారి రుణం ఎలా తీర్చుకోగలను? మరోవైపు ఎలాంటి ఆశ్రయము దొరక్క అవమానాలు పొందుతున్న వేళ నన్ను ఆదరించి దుర్యోధనుడు రాజ్యభాగాన్నిచ్చి రాజును చేశాడు. సొంత సోదరుల్లా ఆదరించాడు. నన్ను నమ్ముకునే ఈ కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమవుతున్నాడు. ఆ మైత్రీ బంధానికి నేను ద్రోహం చెయ్యలేను అన్నాడు. ఆ రాధేయుడి కృతజ్ఞతతో కూడిన మహనీయ వ్యక్తిత్వానికి శ్రీకృష్ణుడు కదిలిపోతాడు. ఏరు దాటాక తెప్పన తెగలవేస్తూ, ఏరు దాటే వరకు ఓడమల్లన్నా, ఏరు దాటాక బోడిమల్లన్నా అనే విధంగా ప్రవర్తించే ఎందరో అవకాశవాదులు కర్ణుని విశ్వాసపాత్రతను తలుచుకొని ఆత్మవిమర్శ చేసుకోవాలి. నమ్మక ద్రోహాన్ని మించిన పాపం మరొకటి లేదు. ఆ పాపానికి ప్రక్షాళన కూడా లేదు. శ్రీకృష్ణుడు తనను పాండవుల వైపు రమ్మన్నప్పుడు కర్ణుడు తన గురించి కన్నా దుర్యోధనుడు తనపై పెట్టుకున్న నమ్మకం గురించి ఎక్కువ ఆలోచించాడు. తన పక్షం ఓడిపోతుందని తెలిసినా తను మాత్రం ప్రత్యర్థుల వైపుకు వెళ్లేందుకు అంగీకరించలేదు. విదితం మే హృషీకేశ యతో ధర్మస్తతో జయః. కృష్ణ, నాకు తెలుసు ధర్మపరులైన పాండవులే గెలుస్తారని తెలిసినా కర్ణుడు కౌరవులను విడిచే ప్రసక్తే లేదని స్పష్టం చేస్తాడు.
ఈ లోకంలో ఏ మహత్కార్యమైనా వంచన వల్ల సాధ్యం కాదు. కపటం, దుర్మార్గం అభిలషణీయం కాదు. అవకాశవాద ధోరణి, స్వలాభాపేక్ష ఆధునిక జీవన విధానంగా మారిపోయాయి. కొందరు వ్యక్తులు నమ్మిన బంటుల్లా నటిస్తూ చివరకు మానవత్వం రాన్పడేలా నమ్మకద్రోహం చేస్తూ ఉంటారు. ఇలాంటి వారు విష సర్పాల కన్నా ప్రమాదకారులు. వీరిని గురించే ప్రస్తావిస్తూ సుమతీ శతకకారుడు బద్దెన తల నుండి విషము ఫణికిని విలయంగా తోక నుండు వృశ్చికమునకున్ తలతోక ఎనక నుండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి. కాబట్టి మేలు చేసిన వారిని మరవకుండా వారి పట్ల కృతజ్ఞతా గుణాన్ని కలిగి ఉండాలి అనేటువంటిది ప్రబోధం. మనిషి జీవన పయనాన్ని పరిసరాలు, పరివారం ప్రభావితం చేస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. మనం ఎవరి మధ్య తిరుగాడుతున్నామన్న అంశంపైనే మన తీరుతెన్నులు ఆధారపడి ఉంటాయి. మనిషి నడత, జీవన నాణ్యత ఎంపిక చేసుకునే సహవాసంతోనే ప్రభావితమవుతాయి. సింహం పిల్ల అయినా గొర్రెల మధ్య పెరిగితే గర్జించడమే మరచి గుట్టుగా ఆకులు అలములు తింటూ భయంతో బతుకుతుంది. అందుకే నీ స్నేహితులు ఎవరో చెప్పు, నీవెలాంటి వాడివో మేము చెబుతాం అంటారు మన పెద్దలు. ఆధునిక తరంలో చాలామంది ఈ సహవాస దోషంతో సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటున్నారు. ముఖ్యంగా సందిగ్ధతతో కూడిన యుక్త వయస్సులో చేరువయ్యే స్నేహ బృందం విషయంలో యువతీ యువకులు ఆచితూచి అడుగేయాలి. ఎవరిని పరిచయానికే పరిమితం చేయాలో, ఎవరిని ఆంతరంగిక స్థానానికి ఆహ్వానించాలో విచక్షణతతో నిర్ణయించుకోగలిగి ఉండాలి. బంధుగణం పుట్టుమచ్చ లాంటిది, స్నేహం పచ్చబొట్టు లాంటిది. ఎవరింట పుడతామన్నది మన చేతుల్లో లేదు, కానీ ఎవరి వెంట తిరుగుతామన్నది మాత్రం మనపైనే ఆధారపడి ఉంటుంది. అలా మన సహవాసంపైనే మన జీవన సాఫల్యం అనే తీగ సాగి పూలు పూస్తుంది. భర్తృహరి సుభాషితాన్ని అనువదిస్తూ ఏనుగు లక్ష్మణ కవి సాంగత్య ఫలితాన్ని గూర్చి ఇట్లా అంటాడు. నీరము తప్తలోహమున నిలిచి అనామకమై నశించు, ఆ నీరమే ముత్యమట్లు నళినీదళ సంస్థితమై తనర్చు, నా నీరమే శుక్తిలోబడి మణిత్వము గాంచు సమంచిత ప్రభం, పౌరుష వృత్తులిట్ల అధము మధ్యము నుత్తము గొల్చువారికిన్. నీటి చుక్క వేడివేడి పెనం మీద పడితే అనామకంగా ఆవిరైపోతుంది. అదే నీటి చుక్క పచ్చని తామరాకుపై పడితే ముత్యల్లా భాసిస్తూ తడతడలాడుతుంది. ఆ నీటి చుక్కే ముత్యపు చిప్పలో పడితే మణిలా రూపుదిద్దుకుంటుంది. అదేవిధంగా అధములు, మధ్యములు, ఉత్తముల సాంగత్యాన్ని బట్టి మన వ్యక్తిత్వం తీర్చిదిద్దబడుతుంది.
మనం పెరిగే పరిసరాలు, వ్యక్తుల జీవన విధానం, సంస్కారం మనల్ని తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. మన వ్యవహార శైలి, నడవడిక పూర్తిగా ఆయా పరిసరాలకు అనుగుణంగా అలవడతాయి. పుస్తకాలు చదివేవారి చుట్టుపక్కల ఉంటే మన మనస్సు కూడా పుస్తకాల పుటలు తిరగవేయడంపై ఉంటుంది. పేకాట ఆడేవారి పరిసరాల్లో సంచరిస్తే పేక ముక్కల ఆటపై పట్టు సాధించాలనిపిస్తుంది. సత్పురుషుల సాంగత్యం అంగడిలోని అత్తరు వాసన లాంటిది. అంగడివాడు నీకేమీ ఇవ్వకపోయినా అక్కడ ప్రసరించే సువాసన అనుభవించి ఆహ్లాదపడతావు. అదేవిధంగా మంచివారి నుంచి ఎలాంటి బోధలు లభించకపోయినా కొంతసేపు వారితో గడిపితే చాలు, ఎంతో నేర్చుకున్న వారమవుతాం. కానీ నేడు అలాంటి సహవాసాల్ని వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. మనిషికి స్నేహాలు బలాన్ని, బాధ్యతను పెంచేవిగా ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు నేడు ఎన్నో పరిచయాలు అవకాశవాదానికే దారితీస్తున్నాయి. అవసరం ఉన్నప్పుడు అతి ప్రేమగా పలకరించడం, అది తీరగానే పరిచయం లేనట్లే ముఖం తిప్పేసుకోవడం ఇవాళ చాలామందికి వ్యవహార శైలిగా మారిపోయింది. Friendship is always a sweet responsibility, never an opportunity అంటారు ఆంగ్ల కవి. అవకాశవాద స్నేహాలతో తాత్కాలికంగా పబ్బం గడిచినా భవిష్యత్ కాలంలో వారి ప్రవర్తనను, వ్యక్తిత్వాన్ని సమాజం చాలా చులకనగా చూస్తుంది. కాబట్టి మనం అట్లాంటి అవకాశవాదులం కాకుండా జాగ్రత్త పడాలి. అలాంటి వారు ఎదురుపడ్డా పసిగట్టి పక్కకు తప్పుకోవాలి. చదువులు, ఉద్యోగాలు మొదలైన జీవన వ్యవహారాల్లో మనకెందరో దగ్గర అవుతుంటారు. వారిని మనం ఆత్మీయంగా, స్నేహంగా భ్రమపడుతుంటాం. కపట వ్యక్తుల స్నేహం ఉషోదయపు నీడల ముందు అధికంగా ఉండి సమయానుగుణంగా సన్నగిల్లిపోతూ ఉంటుంది. సజ్జనుల స్నేహం మధ్యాహ్నం నీడలాగా ముందు స్వల్పంగా ఉన్నా కాలానుగుణంగా అధికమవుతుంది. తొలి పరిచయంతోనే అతి ప్రేమను, ఆత్మీయతను కురిపించే వ్యక్తుల విషయంలో ఆచితూచి స్పందించాలి. రామకృష్ణులు అంటారు, హద్దు పద్దు లేకుండా వాగుతూ ఉండేవారు, కపట హృదయులు, చెవులకు తులసీ దళాన్ని తగిలించుకొని లేని భక్తిని ప్రదర్శించేవారు సంశయించదగ్గ వ్యక్తులు. వారి విషయంలో అప్రమత్తంగా మసులుకోవాలి. మండుతున్న బొగ్గును పట్టుకుంటే చేయి కాలుతుంది, చల్లగా ఉందని పట్టుకుంటే చేయి నల్లబడుతుంది. అదేవిధంగా దుష్టులతో తగాదా పెట్టుకున్నా ముప్పే, స్నేహం చేసినా ముప్పే అంటుంది హితోపదేశం. నిజానికి మనకు మనల్ని మించిన సహవాసి కానీ శ్రేయోభిలాషి కానీ వేరెవరు ఉండరు.
మనం మనల్ని ఏకాకులుగా భావిస్తూ నిరంతరం ఇతరుల మీద ఆధారపడడానికి అలవాటు పడిపోయాం. కానీ మనతో మనం గడుపుకోగలిగే లక్షణాన్ని పెంపొందించుకుంటే అంతకు మించిన ఆనందం మరొకటి ఉండదు. ఎంతటి సమస్యకైనా మన అంతరంగమే మనకు చక్కని పరిష్కారాన్ని సూచిస్తుంది. అందుకు ముందు మన మనస్సును మహావృక్షంగా మలుచుకోవాలి. అప్పుడు మన సహవాసమే మరెందరినో సేద తీరుస్తుంది.